బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరి పేటలో డయేరియా కలకలం సృష్టించింది. 2 రోజుల నుంచి వాంతులు, విరేచనాలతో ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ ఘటనలో నాగమణి అనే మహిళ మృతి చెందగా మరో 22 మంది ఆసుపత్రి పాలయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రికి 16 మందిని తరలించగా మరో 6 సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్నారు. ఈ అస్వస్థత కలుషితమైన మంచినీరే కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. బాధితులు గత 2 రోజుల నుంచి వాంతులు, విరేచనాలతో బాధపడుతున్నామని చెప్తున్నారు. ఈ ఘటనతో స్థానికుల్లో ఆందోళన నెలకొంది. ఈ సమస్యపై అధికారులు తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నీటి నమూనాలను పరీక్షించి కాలుష్యానికి గల కారణాలను తెలుసుకోవాలని, భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యను నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని వీరు భావిస్తారని అడుగుతున్నారు.